హలో అందరికీ నమస్తే, welcome to ATHAMMA RUCHULU. ఈరోజు వీడియోలో ఆవకాయతో పోటీ పడుతున్న వెల్లుల్లి ఆవకాయ నిలవ పచ్చడి పక్కా కొలతలతో చూపించబోతున్నాను. దీనికోసం అర కేజీ పొట్టు ఒలిసిన వెల్లుల్లి రెబ్బలు తీసుకొని 3 టేబుల్ స్పూన్ల వేరుశనగ నూనె వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలా అని బాగా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకుంటే పచ్చడి టేస్టే బాగోదండి. ఇవి వేగిపోగానే పక్కకు తీసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి పావు కేజీ వేరుశనగ నూనె వేసుకొని నూనె బాగా హీట్ అవ్వగానే ఒక 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 4-5 ఎండుమిరపకాయ రెబ్బలు, కాస్త కరివేపాకు వేసుకొని తాలింపుని ఇలా చక్కగా వేయించుకోవాలి. తాలింపు మొత్తం ఇలా వేగిపోగానే నేను 150 గ్రాముల చింతపండుని ముందుగానే ఉడకపెట్టి మిక్సీ ఆడి పక్కకు పెట్టుకున్నానండి. పిక్కలు పీచులు ఏమీ లేకుండా. ఇప్పుడు అది కూడా వేసేసుకొని నీరు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఇలా 1 స్పూన్ పసుపు వేసుకొని మొత్తం చింతపండు వేయించుకోవాలి. ఇలా చింతపండు బాగా నీళ్లు లేకుండా మగ్గిపోయిన తర్వాత ముందుగా వేయించుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒక 30 సెకండ్ల పాటు ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఉప్పు కారాలు కలుపుకోవాలండి. దీనికోసం ఉప్పు 120 గ్రాముల ఉప్పు వేసుకుంటున్నాను. అలానే 125 గ్రాముల కారం వేసుకుంటున్నానండి. ఉప్పు కారాలు అనేది కొంచెం తగ్గించి వేసుకోండి, అవసరమైతే మళ్ళీ మూడో రోజు తిరగ కలిపేటప్పుడు వేసుకోవచ్చు. అలా 2 టేబుల్ స్పూన్ల ఆవపిండి, 1 టీ స్పూను మెంతిపిండి కూడా వేసేసుకొని ఇవన్నీ చింతపండుతో సహా బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి మనకి చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ పచ్చడి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఎంత రుచిగా ఉంటుందో అసలు ఘాటు లేకుండా చాలా సింపుల్గా ఈ వెల్లుల్లిపాయ పచ్చడి తయారైపోయింది. మీరు ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే ఇది డబ్బాలోకి స్టోర్ చేసుకొని మూడో రోజు తిరగ కలుపుకుంటే మనకి వేసుకున్న ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఆయిల్ పచ్చడి మునిగేంత వరకు ఉంటేనే సంవత్సరం పాటు కలర్ మారకుండా రుచి మారకుండా టేస్టీగా ఉంటుందన్నమాట. అలా ఆయిల్ లేకుండా ఉంటే ఆయిల్ లేనంత వరకు పచ్చడి నల్లబడిపోతుంది, అదొకటి గమనించుకోండి. అది ఏ పచ్చడికైనా నాన్ వెజ్ వెజ్ ఏ పచ్చడికైనా ఇదే పద్ధతి వర్తిస్తుందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరికైనా ఈ పచ్చడి కావాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న ATHAMMA RUCHULU pickles WhatsApp నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేయడం కూడా జరుగుతుంది. Thank you for watching.